అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. సాయన్న, విజయసాయిరెడ్డి అన్న, విజయసాయిపై వైసీపీ లవ్వు, మళ్ళీ పార్టీలోకి తిరిగి వస్తాడా? సోషల్ మీడియాలో కార్యకర్తల ప్రచారం, జగన్ ఓకే చెప్పాడంటూ పోస్టులు, మళ్ళీ రాజకీయాల్లోకి రానున్న విజయసాయి, కొత్త తరహా ప్రచారం ప్రారంభించిన వైసీపీ. ఇది ఒక రకమైన రాజకీయం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జనరల్గా ఈయన పైన అప్పుల్లో జగన్మోహన్ రెడ్డి ఈయన బయటికి రావడానికి ప్రధాన కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి, ఈయనన్న మాటలే మనమన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి ఒక పనికి మాలిన క్వాటరీ ఏర్పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల సమస్యలు కనిపించట్లేదు, ప్రజల అవసరాలు కనిపించట్లేదు, రాష్ట్ర అవసరాలు కనిపించట్లేదు. ఇవన్నీ పక్కన పెడితే పార్టీలో క్షేత్రస్థాయిలో జెండా పట్టుకొని ప్రజల మధ్య తిరిగినటువంటి కార్యకర్త ఇబ్బంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియనివ్వడం లేదు ఈ క్వాటరీ. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూడా దూరం అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకోవడం, ఇక నేను పార్టీలో కొనసాగలేను అని చెప్పేసి పార్టీ సభ్యత్వానికి పదవికి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది విజయసాయిరెడ్డి అన్న. ఇక్కడ వరకు అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయినటువంటి విజయసాయిరెడ్డి, చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయినటువంటి విజయసాయిరెడ్డి అని ఒక పెద్ద పెద్ద స్టేట్మెంట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం కూడా జరిగింది. అయితే అప్పుడు విజయసాయిరెడ్డి గారు గట్టిగా స్పందించారు, పిచ్చి పిచ్చి మాట్లాడకండి సార్, నేను కానీ నోరు ఇప్పానంటే అందరి జాతకాలు బయటకు వచ్చేస్తాయి, అందరూ వచ్చి రోడ్డు మీద నిలబడతారు, చాలా జాగ్రత్తగా మాట్లాడండి, నేను రాజకీయంలోకి వచ్చేసి ఇంకా రాజకీయం చేయను, వ్యవసాయం చేస్తానని చెప్పి రాజకీయం నుంచి బయటికి వచ్చేసి అది నా వ్యక్తిగత విషయం, నేను వ్యవసాయమైనా చేస్తా, మళ్ళీ రాజకీయంలోకైనా వస్తా, నా ఇష్టం, నా వ్యక్తిగత విషయం, మీరు నాపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నేను నోరు ఇప్పాల్సి వస్తుంది. నేను నోరు విప్పితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు అందరూ, అన్నిటితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోడ్డు మీదకి రావాల్సి వస్తుందని సెన్స్లో మాట్లాడడం జరిగింది. ఇలా మాట్లాడేసరికి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అవినీతి మంత్రులు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అవినీతి ఎంపీలు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అవినీతి ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుండెల్లో రేళ్లు పరిగెట్టాయి. ఎస్, అయ్యా బాబోయ్, ఈయన మళ్ళీ అవన్నీ బయట పెట్టాడు అనుకో, ఈ ఆధారాలతో అన్నీ బయట పెట్టేశాడు అనుకో, మేము మళ్ళీ శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళాల్సి వస్తుంది, ఇక మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమని భయపడిన మాట కొంతవరకు వాస్తవం. అయితే ఈ అంశం పైన ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఆ ఎంపీలు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగిందట. జరిగిన తర్వాత మళ్ళీ సాయన్నని పార్టీలోకి తెచ్చుకుందాం, సాయన్నని పార్టీలోకి తీసుకొచ్చి పూర్వ వైభవం కల్పిస్తాం అంటే నెంబర్ 2గా పార్టీలో కొనసాగినప్పుడు అదే నెంబర్ 2 పదవి ఇచ్చి సాయన్ని గౌరవిద్దామని చెప్పేసి వెళ్ళి మాట్లాడడం కూడా జరిగిందట. జరిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయసాయిరెడ్డి అన్న వస్తే నాకేం అభ్యంతరం లేదని చెప్పాడట. ఇక అలా చెప్పడంతో అదే విషయం విజయసాయిరెడ్డి అన్నతో కూడా ఈ సంబంధిత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళి కలిస్తే నాకు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత లేదు అని సాయన్న కూడా అన్నాడట. ఈ విషయం వాళ్ళు తెలియగానే వాళ్ళు ఒక రవ్వ శాంతించారట. వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, అమ్మయ్య బతికాము, ఇక మా చిట్టాలు బయటికి రావు, ఇక మా అవినీతులు బయటికి రావు, మేము సేఫ్ అని ఫీల్ అయ్యారట. ఇది ఈ మొత్తం సారాంశము. ఓకే, అయితే ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే సాయన్న మళ్ళీ వైసీపీలోకి వెళ్తాడా వెళ్ళడా, కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి విజయసాయిరెడ్డి అన్న మళ్ళీ వెళ్ళడు అని నేను అనుకుంటున్నా. ఎందుకు వెళ్ళడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కిందటి వీడియోలోనే చూసా, జగన్మోహన్ రెడ్డి గారికి రాజారెడ్డి గారి ఆలోచనలు బాగా తలలో పెట్టుకుని ఆలోచనలు బాగా అవలంబించుకున్నాడు. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారి తరహా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన శక్తి చాలా భిన్నంగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళినా, అప్పుడు గతంలో 5 సంవత్సరాలు ప్రజల్లోకి వెళ్తే చుట్టూ ఒక పరదాలు కట్టుకుని వెళ్ళేవారు. అది నేను పుట్టి ఇన్ని సంవత్సరాల రాజకీయం చూసిన నేను ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని ఒక నాయకుడు ప్రజల్లోకి వెళ్ళాడనేది నేను ఎప్పుడూ చూడలే. ఒక అంశం. రెండో అంశం, కింద ముంపు గ్రామాల్లో ప్రజలు మునిగి నానా అవస్థలు పడుతుంటే పైన హెలికాప్టర్ల నుంచి వెళ్ళి చూసినటువంటి రాజకీయ నాయకుడిని నేను ఎప్పుడూ చూడలే. ఇలాంటి ఆలోచనలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ విజయసాయిరెడ్డి అన్న దోస్తీ కడతాడని నేనైతే అనుకోవట్లేదు. కడతాడా కట్టడని మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవాళ వీడియో. Thank you.